పెట్టుకొని అడుక్కుంటున్నాడు, దీనికి కారణం ఏంటి అని అంటే, అన్నం లేకంటే అన్నం లేకపోతే నువ్వు పెట్టొచ్చు కదా అనేటువంటి మాట చెప్పడంతో మా అబ్బాయి, మా చిన్నబ్బాయి రుద్రవర్మ వెంటనే ఫోన్ చేసి, నానా మీ మనవడు ఈ విధంగా అడుగుతున్నాడు కాబట్టి నువ్వు అన్నదాన కార్యక్రమాన్ని మన జాండ్రపేటలో ఉన్నటువంటి గంగా ప్రవరాంబ సమేత నాగలింగేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేయాలి అన్నప్పుడు, మంగళ శనివారాల్లో అన్నదానం చేయమని కోరినప్పుడు మరి పదహారు రెండు రెండు వేల ఇరవై ఒకటిన ప్రారంభించి ఇప్పటికి నాలుగు సంవత్సరాలు విజయవంతంగా మనం అన్నదాన కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. ఐదో సంవత్సరంలో అడుగు పెడుతూ ఉన్నాం. ఈ సందర్భంగా మనకి జాండ్రపేట గ్రామంలో ప్రముఖంగా ఉన్నటువంటి వ్యక్తి, వదాన్యుడు, యువకుడు, ఉత్సాహవంతుడు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మరి ఆలయం శివాలయానికి మరి నిత్యం వచ్చి ఆ శివభక్తుడిగా పేరుగాంచినటువంటి వ్యక్తి, చేనేత రంగానికి వన్నెను, గుర్తింపును, గౌరవాన్ని తెచ్చినటువంటి వ్యక్తి మన సిద్ధి వెంకట బుచ్చేశ్వరరావు గారు. అదేవిధంగా మరి అక్కడ ఉన్నటువంటి పాతచీరాల గేటు దగ్గర ఉన్నటువంటి మరి ఒక ఆలయం ఉన్నది. ఏ ఆలయం అది? సాయిబాబా ఆలయం అధ్యక్షులుగా కూడా పనిచేస్తున్నారు. వారు చేస్తున్నటువంటి భక్తి సేవా కార్యక్రమాలు చూస్తే మాకు ఒళ్ళంతా కూడా పులకరించిపోద్ది. ఏ విషయంలో కూడా రాజీ లేకుండా, ఏ విషయంలో కూడా వెనకడుగు వేయకుండా, మన గ్రామంలో ఏ కార్యక్రమం జరిగినప్పటికి కూడా నేనున్నాను అని భరోసా ఇచ్చేటువంటి వ్యక్తి మరి సిద్ధి వెంకట బుచ్చేశ్వరరావు గారు. దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఆయన రాజకీయ రంగంలో కూడా మరి బాగా రాణిస్తున్నాడు. భవిష్యత్తులో మరిన్ని మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా గంగా ప్రవరాంబ సమేత నాగలింగేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ప్రార్థిస్తున్నాను. అలాగే
మేము అదే కోరుకుంటున్నాం.
అలాగే మరి ప్రతి వెంకట సుబ్బారావు గారు, ప్రతి బ్రదర్స్, అనంత భారత్ క్యాష్యూస్ అధినేత, అలాగే బీపీఎల్ భారత్ పెట్రోలియం డీలర్షిప్ కలిగినటువంటి వ్యక్తి మరి రావణపేట దగ్గర ప్రతి వెంకట సుబ్బారావు గారు. ఈయన వేటపాలెం పట్టభద్రుల సంఘం అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. అంటే యువకులైనటువంటి చదువుకున్నటువంటి వాళ్ళు ఏ విధంగా ఓటు హక్కును వినియోగించుకోవాలి, ఎటువంటి కార్యక్రమాలు చేసి వాళ్ళ గుర్తింపును గౌరవాన్ని తేవాలనేటువంటి సత్సంకల్పం కలిగినటువంటి వ్యక్తి ప్రతి బ్రదర్స్. అంటే వేటపాలెంలో ఏ కార్యక్రమం జరిగినా ఎవరైనా పోతే దానం చేయకుండా, సహాయం చేయకుండా, సహకారం అందించకుండా ఎప్పుడూ లేరు. దాదాపుగా వీరితో దాదాపుగా నాకు ముప్పై ఐదు సంవత్సరాలుగా పరిచయం ఉన్నది. ఏనాడు కూడా కాదు లేదు పొండి అనే మాట ఏనాడు ఆయన నోటికుండా నేను వినలేదు. అటువంటి మంచి మనిషి ప్రతి వెంకట సుబ్బారావు గారు. ఈరోజు వారిని కూడా సన్మానించుకోవడం అనేటువంటిది మా ట్రస్ట్ యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. వారి పిల్లలు కూడా మంచి చదువులు చదివారు, మంచి ఉద్యోగరీత్యా మరి ఆర్థికంగా స్థిరపడినటువంటి వాళ్ళు. వాళ్ళందరినీ కూడా ఒకసారి మరి భగవంతుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ప్రతి వెంకట సుబ్బారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.